Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రాతినిధ్యం వహిస్తున్న వారణాసిలో ఆల్రెడీ ఎన్నో మార్పులు వచ్చాయి. అందులో భాగంగా కాశీ విశ్వనాథ ఆలయ కారిడార్ని 339 కోట్లతో నిర్మించారు. ఉత్తరప్రదేశ్లో జరిగిన గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఈ కారిడార్ ప్రారంభం అంశం రాజకీయంగా చర్చనీయాంశమైంది. దీని విశేషాలు చూస్తే ఇది మొత్తం 5 లక్షల చదరపు అడుగుల్లో విస్తరించి ఉంది. దీనికి 2019 మార్చి 8న ప్రధానమంత్రి మోదీ పునాది రాయి వేశారు. గంగానది ఒడ్డు నుంచి డైరెక్ట్గా శ్రీ కాశీ విశ్వనాథ స్వామి ఆలయాన్ని చేరుకునేందుకు ఈ కారిడార్ ద్వారా ప్రత్యేక మార్గం ఏర్పాటు చేశారు. ఫలితంగా భక్తులకు ఇది మరింత సౌకర్యంగా ఉంటుంది. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ప్రపంచంలో కాశీ విశ్వనాథ స్వామి ఆలయం అత్యంత గొప్ప ఆలయం. హిందువులకు ఇది ఎంతో పవిత్రమైన ఆలయం. వారణాసిలో పవిత్ర గంగానది ఎడమగట్టు వైపున ఈ చారిత్రక ఆలయం ఉంది. దేశంలోని 12 ప్రముఖ జ్యోతిర్లింగాలలో ఇది ఒకటి. శైవ క్షేత్రాల్లో ఇది అత్యంత పవిత్రమైనదిగా చెబుతారు. ఇక్కడ ఆసక్తికర విషయం ఉంది. కాశీ విశ్వనాథ స్వామి పేరుకి ఓ ప్రత్యేక అర్థం ఉంది. పురాణాల ప్రకారం ఆ పరమేశ్వరుణ్ణి అది అంతం లేనివాడిగా చెబుతారు. విశ్వమంతా ఆయనే ఉన్నారని విశ్వసిస్తారు. కాశీ విశ్వేశ్వరుడే విశ్వమంతా ఉన్నాడని హిందువుల ప్రగాఢ విశ్వాసం. ఆయన ఈ విశ్వానికే ఈశ్వరుడిగా చెబుతారు. అంటే విశ్వం మొత్తానికి ఆయన పెద్ద, ఆయనే దైవంగా నమ్ముతారు. పూర్వం పెద్దవాళ్ళు కాశీకి వెళ్తే ఇక తిరిగి రారని, ఆ పరమేశ్వరుడి చెంతకు వెళ్ళిపోతారని అనేవారు. ఎందుకంటే అప్పట్లో కాశీ క్షేత్రానికి వెళ్లేవారిలో ఎక్కువ మంది ముసలివారే ఉండేవారు. ఎన్నో కష్ట నష్టాలు భరిస్తూ ఇష్టదైవాన్ని దర్శించుకునేవారు. ఆ తర్వాత వారి మనసంతా దైవత్వంతో నిండిపోయేది. ఇక తమ జన్మధన్యమైనట్లుగా భావిస్తూ చాలా మంది అక్కడే తనువు చాలించేవారు. అప్పటి కాశీ ఇప్పుడు వారణాసిగా ఎన్నో మార్పులు సంతరించుకుంది. కాలానికి తగ్గట్టుగా ఆధునిక హంగులు సమకూర్చుకుంది. ఇప్పుడు వారణాసి పర్యటనకు వెళ్లడం ఎంతో సౌకర్యవంతంగా మారింది. ఇక తాజా కారిడార్ ఆ విశ్వనాథ క్షేత్రాన్ని మరో మెట్టు పైకి ఎక్కించింది. మన దేశంలో ఎన్నో దండయాత్రలు జరిగాయి. వేరువేరు మతాల వారు దండయాత్రలు చేశారు. అలాంటివి జరిగిన ప్రతిసారి హిందువుల ఆలయాలపై దాడులు జరిగాయి. కాశీ విశ్వేశ్వర క్షేత్రాన్ని ముస్లిం పాలకులు చాలాసార్లు నాశనం చేశారు. చివరిసారిగా మొఘలుల ఆరో చక్రవర్తి అయిన ఔరంగజేబు కాశీ క్షేత్రాన్ని నాశనం చేశాడు. ఎన్ని ఎదురుదెబ్బలు తగిలినా ఆ క్షేత్రం తట్టుకుని నిలబడింది. ఇప్పుడు భారతీయులకు, ముఖ్యంగా శైవులకు అత్యంత పవిత్రమైన క్షేత్రంగా అవతరించింది. 1983 నుంచి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఈ ఆలయ బాధ్యతలు చేపట్టింది. క్రమంగా ఈ క్షేత్రం అభివృద్ధి పథంలోకి వెళ్తోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.